ఇప్పుడు మనమందరం కూడా వరలక్ష్మీ వ్రతంలో ప్రధానమైనటువంటి ఘట్టం కథా ప్రారంభం. ఈ వరలక్ష్మీ వ్రతం ఎలా ప్రారంభమైంది, ఎవరి చేత చేయబడింది, ఎవరి చేత ఎవరికి మొట్టమొదటిసారిగా ఈ వ్రతం యొక్క విధి విధానం అంతా కూడా తెలియపరచబడింది అనేది ఈ కథా వృత్తాంతంలో ఉంటుంది. ప్రతి వ్రతానికి కూడా కథ రూపంలో మనకి మహర్షులు అందించినటువంటి విషయాన్ని తెలియపరచడం జరుగుతుంది. పూర్వం సూత పౌరాణికుడు, అందరూ కూడా అక్షతలు చేతితో పట్టుకోండి, చెప్పేటువంటి కథను శ్రద్ధగా వినండి. సూత మహర్షిని శౌనకాది మహర్షులందరూ కూడా అడిగారట, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలని ప్రసాదించేటువంటి వ్రతరాజం ఉందని చెప్పి మేము విన్నాం, దాని గురించి మాకు తెలియపరచండి అని చెప్పి వారందరూ కూడా సూత మహర్షిని ప్రార్థన చేశారట. అప్పుడు ఆ సూత మహర్షి శౌనకాది మహర్షులందరినీ చూసి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారట. పూర్వం కైలాస పర్వతం పైన పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి ప్రార్థించగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటిది ఈ వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతాన్ని చేయడం ద్వారా స్త్రీలందరూ కూడా సర్వ సౌభాగ్యాలు పొందుతారట. పూర్వం ఒకానొకప్పుడు కైలాస పర్వతం పైన వజ్ర వైడూర్యాది మణిమయ ఖచ్చితమైనటువంటి సింహాసనం పైన పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుడికి నమస్కరించి, ఓ దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతం చేసినను సర్వ సౌభాగ్యములు కలిగి పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంగా ఉంటారో అట్టి వ్రతాన్ని తెలుపమని చెప్పి పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసింట. అంతటా పరమేశ్వరుడు ప్రసన్న వదనంతో కూడుకున్నవాడే ఆ పార్వతీదేవిని చూచి, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసడి వరలక్ష్మీ వ్రతం అని చెప్పి ఒక వ్రతం కలదు. ఈ వ్రతమును శ్రావణ మాసంలో శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చిడి శుక్రవారం నాడు చేయవలనని చెప్పి పార్వతీదేవికి తెలియపరిచింది. అంతటా ఆ పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, పరమేశ్వర, ఓ లోకారాధ్య, నీవు చెప్పినటువంటి వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేయవలను. పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని చేసి ఉన్నారా? సవిస్తరంగా తెలుపమని చెప్పి పరమేశ్వరుణ్ణి ప్రార్థించింట. అంతటా పరమేశ్వరుడు మళ్ళీ ఎవరి చేత ఈ వ్రతాన్ని చేయబడిందో పూర్వం దాని గురించి చెప్పడం మొదలుపెట్టాడు.
పార్వతీదేవిని చూచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతం సవిస్తరంగా చెప్పుదను, శ్రద్ధగా వినమని చెప్పి చెప్పడం మొదలుపెట్టాట. మగధ దేశమున కుండినం అని చెప్పి ఒక పట్టణం ఉందట. ఆ పట్టణం బంగారు ప్రాకారములతోటి బంగారు గోడలు గల ఇండ్లతో కూడుకొని అత్యంత వైభవంగా విలసిల్లుతున్నటువంటి ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ బ్రాహ్మణ స్త్రీ తన భర్తనే దైవంగా భావించి ప్రతిదినము కూడా ఉదయమునే నిద్రలేచి స్నానము చేసి పుష్పముల చేత భర్తకు పూజ చేసి తర్వాత అత్తమామలకు అనేక విధములైనటువంటి ఉపచారములు ప్రేమగా భక్తితోటి వినయంతో వారి మనస్సుకు ఆనందం కలిగేలాగా సేవలు చేస్తూ, అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు ప్రియంగా మితముగా భాషిస్తూ నిత్యము కూడా తన దైనందిక జీవితంలో తను చేసే ప్రతి పని యందు కూడా ప్రేమ అనురాగాలతోటి తన గృహంలో తన భర్తను అత్తమామలను సేవిస్తూ ఉండేదిట. ఇలాగా సేవ చేస్తున్నటువంటి ఆ చారుమతి దేవి యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకనాడు ఆవిడ యొక్క స్వప్నంలో లక్ష్మీదేవి ప్రసన్నమైంది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నా అనుగ్రహం కలిగింది, అందువల్ల నీకు ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను సేవించినచో నీకు కోరిన వరాలన్నీ ఇస్తానని చెప్పి ఆవిడ ఎప్పుడైతే స్వప్నంలో చెప్పిందో వెంటనే చారుమతిదేవి ఆ వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసింది. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని చెప్పి అనేక విధములుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగినేమి జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపత్తులు కలిగి సకల ఐశ్వర్యాలు పొందుతారు. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఆ పుణ్య విశేషం వలన నీ దివ్య దర్శనం నాకు స్వప్నంలో కలిగిందని చెప్పి ఎంతో సంతోషాన్ని పొంది అమ్మను ప్రార్థన చేసింది. వెంటనే ఆ మహాలక్ష్మి సంతోషం చెంది చారుమతీదేవికి అనేక వరములిచ్చి అంతర్ధానం అయింది. తక్షణమే వెంటనే ఆ చారుమతి దేవికి మెలకువ వచ్చింది.
వచ్చి ఓహో నేను స్వప్నాన్ని అంటే కలను కలగంటిని చెప్పి అనుకుని మరునాడు లేచిన తర్వాత తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతమంతా కూడా భర్తకు, అత్తకి, మామగారికి అందరికీ తెలియపరిచింది. ఎప్పుడైతే ఎవరికైతే ఈ స్వప్న వృత్తాంతం చెప్పిందో వారందరూ అన్నారట, ఇది చాలా మిగులు ఉత్తమమైనటువంటిది ఈ స్వప్నము, నీవు తప్పనిసరిగా శ్రావణ శుక్ల పౌర్ణమి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు ఆ వ్రతాన్ని చేయమని చెప్పి వాళ్ళందరూ చెప్పారట. చెప్తే ఆ వ్రతం చేద్దామని చెప్పి సంకల్పం చేసుకుంటా ఈ లోపల శ్రావణ మాసం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వచ్చింట. అందరూ కూడా ఈ చారుమతిదేవి ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, పూజా కార్యక్రమం చూద్దామని చెప్పి వారందరూ కూడా చారుమతిదేవి ఇంటికి వచ్చారట. వచ్చేసరికి చారుమతిదేవి ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజు అని చెప్పి మనస్సులో సంకల్పం చేసుకుని ఉదయమనే మేల్కాంచి స్నానం చేసి చక్కగా నూతన వస్త్రాలు కట్టుకుని గృహమునందు ఈశాన్య భాగమందు చక్కగా ఆవు పేడ చేత అలికి మంటపాన్ని ఏర్పరిచి అందు ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి కలశాన్ని ఏర్పాటు చేసుకుని అందులో వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి భక్తి శ్రద్ధలతోటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసింది. అలాగే ఈ వ్రతాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ వ్రత పూజా కార్యక్రమంలో వారు కూడా పాల్గొనడం జరిగింది. పూజ అంతా పూర్తి చేసిన తర్వాత పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని అనేక ధ్యాన ఆవాహనాది ఉపచారాలతోటి 9 సూత్రములు గల దక్షిణ తోరం దక్షిణస్థానం కట్టుకుని వారు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వరలక్ష్మీదేవిని ఆరాధన చేసి ప్రదక్షిణం చేశారు. ఇలా ప్రదక్షిణం చేయగానే అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా కాళ్ళు ఎందు గల్లు గల్లుమని శబ్దం కలిగింది. వాళ్ళు కాళ్ళ ఎందు చూసుకోగానే వారి కాళ్లకు రచితమైనటువంటి ఆభరణాలన్నీ నూతనంగా ఏర్పడ్డాయట. మరలా రెండోసారి ప్రదక్షిణం చేశారట. ఈసారి వారి యొక్క హస్తముల యందు చేతుల యందు దగద్దగాయంగా మెరుస్తున్నటువంటి నవరత్న ఖచ్చితములైనటువంటి బంగారు కంకణములు అలాగే బంగారు ఆభరణములన్నీ కూడా ఉండడాన్ని వాళ్ళందరూ గమనించారు. మూడో ప్రదక్షిణ చేయగానే వారి యొక్క గృహాలన్నీ కూడా స్వర్ణమయమై వారు చేసిన పుణ్యాన్ని అనుసరించి వారిని తీసుకువెళ్ళడానికి రథాలు, ఏనుగులు, గుర్రాలు ఇలాగా వారి భక్తిని అనుసరించి వాహనాలన్నీ వచ్చాయి. ఈ వ్రతాన్ని చేయడం ద్వారా వారందరూ ఆనందాన్ని పొందారు. వారందరూ కూడా ఈ కల్పోక్త ప్రకారంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయించినటువంటి బ్రాహ్మణోత్తమునకు గంధము, పుష్పము, అక్షతలు సమర్పించి 12 కుడుములు దానం ఇచ్చి దక్షిణ తాంబూలాలతో ఆయనకి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణుని చేత ఆశీర్వచనం పొందారట. తర్వాత వరలక్ష్మీదేవికి నివేదన చేసినటువంటి ప్రసాదాలను అందరూ కలిసి భుజించారట. తర్వాత వారి భక్తిని అనుసరించి వచ్చినటువంటి వాహనాల మీద వారి వారి ఇళ్ళకి వెళుతూ వారు అందరూ అనుకున్నట్ట, వరలక్ష్మీదేవి స్వప్నంలో కనపడడం ఏమిటి, ఆవిడ వ్రతాన్ని చేయమనడం ఏమిటి, ఈ చారుమతి దేవి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేయడం ఏమిటి, చేస్తున్న మనం చూడడానికి వెళ్ళడం ఏమిటి, మనకింత ఐశ్వర్యం కలగడానికి కారణం ఆ చారుమతి దేవే కదా అని చెప్పి అంతా కూడా ఆ చారుమతి దేవి యొక్క భాగ్యం వల్ల మనకి వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందామని చెప్పి వారందరూ కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళారట. ప్రతి సంవత్సరం కూడా వారు చారుమతి దేవి ఏ విధంగా అయితే వరలక్ష్మి వ్రతాన్ని చేసిందో అలాగే వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనలతో సుఖంగా ఉన్నారట అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియపరిచారట. ఈ ఉత్తమమైనటువంటి వ్రతము 4 వర్ణముల వారు కూడా చేయవచ్చు. ఈ వ్రతాన్ని చేయడం ద్వారా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంగా ఉంటారట. ఈ కథను ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వారందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు పొంది సకల సౌభాగ్యములతో వర్ధిల్లుతారని చెప్పి ఈ భవిష్యోత్తర పురాణం ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర సంవాదంలో ఈ వరలక్ష్మి వ్రత కథను మీ అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇప్పుడు ఆ కథ అక్షతలను తీసుకుని అమ్మవారి యొక్క పాదాల దగ్గర సమర్పించి మరలా శిరస్సును ధరించండి. ఇప్పటికి ఈ పూట పూజా కార్యక్రమం పూర్తయింది. ఈరోజు సాయంత్రం, రేపు ఉదయం కూడా యథాశక్తిగా ఉపచారాలు సమర్పించి రేపటి రోజున కూడా ప్రసాదం నివేదన చేసిన తర్వాత అమ్మవారి కలశకు ఉద్వాసన చేయవలసి ఉంటుంది. కలశను 3 సార్లు పైకెత్తి అక్కడ యథాస్థానంలో ఉంచవలెను. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హృతమే పాపం దూర్వారుస్వప్ననాశినీం యథాస్థానం ప్రవేశయామి.